మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి నెల మనం రాశి ఫలితాలు చేస్తున్నాం. ఆయా గ్రహస్థితి బట్టి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చెప్తున్నాం. ఇప్పుడు మనం మిథున్ రాశి తీసుకుందాం. ఓవరాల్గా వీళ్ళ పుట్టు దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ సహజసిద్ధ లక్షణాలు ఎలా ఉంటాయి, ఓవరాల్గా జీవిత పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు, ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లగ్నం ప్రధానం అండి మనకి. లగ్నం తర్వాత రాశిని తీసుకుంటాము. బట్ లగ్నం తెలిస్తే లగ్నాన్నే ప్రధానంగా తీసుకోమని శాస్త్రాలు చెప్తున్నాయి. మిథున లగ్నానికి ఒక లక్షణం ఉంటుందండి. అంటే పంచమం బాగున్న మిథున లగ్న లక్షణాలు వాళ్ళకు వస్తాయి, ఆపాదించబడతాయి. బట్ ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళు నడిచే వికీపీడియాగా చెప్తుంటారు మిథున లగ్నాన్ని ఎప్పుడు కూడా. అంటే వాళ్ళు నాలెడ్జ్ విపరీతంగా పెంచుకుంటుంటారు. ప్రతిదీ కూడా ఎట్లాగ చేయాలి ప్లానింగ్. అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా మనం ఒక లగ్నంలో జన్మించాము అంటే వీరు ఈ లగ్నంలో పుట్టారు, ఈ లగ్నంలో పుట్టారు, వీళ్ళది ఈ లగ్నం అంటాం. అదేదో అంత ఏదో కోఇన్సిడెంట్గా యాక్సిడెంటల్గా జరిగింది కాదు. నా దృష్టిలో ఏంటంటే ఏది యాక్సిడెంట్ కాదు. మనం అనుకున్న యాక్సిడెంటల్గా అయిపోయింది, యాక్సిడెంట్ కూడా ప్రీప్లాన్డే.
Everything happens for a reason.
ఎందుకంటే జాతకం చూసి మీకు పలానా సమయంలో యాక్సిడెంట్ అయింది కదండి అంటే అవును అంటున్నారు. అంటే జాతకంలో ఉందంటే ప్లాన్డ్ అనే కదా. సో మిథున లగ్నంలో పుట్టారు అంటే it's very clear, అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి వాళ్ళకి, ఇంకా అందులో తిరుగులేదండి. ఎక్కడో బుధుడు పాడైపోతే చెప్పలేం, కానీ మిథున లగ్నము అనగానే మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు, మంచి కమ్యూనికేటర్స్ అయి ఉంటారు. ఎక్కడో థర్డ్ లాట్ సెకండ్ లాట్ పాడైతే that is different cases. అలాగే వీళ్ళ యొక్క ప్లానింగ్ మనం తీసుకుంటే ఖచ్చితంగా మనం బాగుపడతాం, ఇది ఒకటి ఉంది. వీళ్ళు ఎందుకు పాడైపోతారో కూడా చెప్తాను నేను. వీళ్ళు వీళ్ళ ప్లానింగ్ తీసి మనం బాగుపడతాం, వాళ్ళ తెలివితేటలతో అద్భుతంగా వెళ్తారు. వాళ్ళు ఎక్కడా కూడా దొరకకుండా కూడా ప్లాన్ చేసుకుంటారు చాలా విషయాలు. మనం తెలియక ఒక్కోసారి ఇరుక్కుపోతాం కొన్ని విషయాల్లో, కానీ వీళ్ళు అలా ఇరుక్కోరు. మరి ఇక్కడ రిస్క్ ఉంది, మనం ఇక్కడ అనవసరంగా వేలు పెట్టకూడదు. ఎవరికి వీరు హామ్ చేయరు. నేను చెప్పేది ఏంటంటే హామ్ చేసే తత్వం కాదు, బట్ వీళ్ళు తెలివిగా ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఇరుక్కుపోతారు కూడా చెప్తారు. వీళ్ళు బుధుడి లక్షణాల్లో అంటే బుధ లగ్నంలో పుట్టారు కాబట్టి బుధుడి యొక్క దీంట్లో మనం ఉండాలి. మీకు అర్థమైందా? వీళ్ళు మార్స్ దీంట్లోకి వెళ్ళారా, మార్స్ అంటే అగ్రెసివ్ గొడవలు, విపరీతమైనది అగ్రెసివ్గా వెళ్ళిపోయేదో చేయడం చేస్తే ఇది బుధుడి లక్షణాలు కోల్పోతుంది. కాబట్టి పూర్వజన్మ కర్మ కనెక్ట్ అయిపోద్ది అక్కడ. పూర్వజన్మ కర్మ ఎప్పుడు కూడా వీళ్ళకి ఎక్కడ కనెక్ట్ అవుతుంది అంటే ఈ రూపంలోనే కనెక్ట్ అవుద్ది. చాలామంది నేను మిథున లగ్నంలో వాళ్ళు ఇబ్బంది పడ్డది ఎక్కడ చూశానంటే అగ్రెసివ్గా వెళ్ళి వ్యాపారం చేయడము, అగ్రెసివ్గా వెళ్ళి గొడవ పెట్టుకోవడము, అగ్రెసివ్గా డ్రైవింగ్ చేయడం వల్ల అగ్రెసివ్గా కొంత వీళ్ళు కొన్ని కొన్ని అడ్వెంచర్స్ చేయడం వల్ల వచ్చే దెబ్బలు తగలడం వల్ల ఇక్కడ వీళ్ళు దొరికిపోవడం నేను చూశాను నా లైఫ్లో.
రిస్క్ ఎక్కువ తీసుకుని అంటారు.
అంటే పూర్వజన్మ కర్మ వీళ్ళని మార్స్ రూపంలో వెంటాడుతూ ఉంటుంది. Because of Mars is most malefic planet మిథున లగ్నానికి. సో మార్స్ కారకత్వం జోలికి వీడు వెళ్ళకూడదు ఫస్ట్. మిథున లగ్నం వారు వెళ్ళారా దొరికిపోతారు. ఎలా అంటే జింక పులున్న జోలికి వెళ్ళకూడదు, అర్థమైందండి? అలా అనమాట. అంటే ఈ నా ఉద్దేశం ఏంటంటే ఏ ఎనర్జీ ఆ ఎనర్జీగా ఉండాలి. ఇప్పుడు అగ్ని ఉంది, వాటర్ వేస్తే అగ్ని కూడా ఆరిపోతుంది. అంటే వాటర్ అనేటువంటి నెగటివ్ ఎనర్జీ జోలికి, అంటే డిఫరెంట్ ఎనర్జీ, ఆపోజిట్ ఎనర్జీ జోలికి ఈ ఎనర్జీ వెళ్ళకూడదు. వెళితే పూర్వజన్మ కర్మలో ఇరుక్కుపోతాడు. సో ఇది. అయితే ఇక్కడ మిథున లగ్నం వారికి ఫినాన్షియల్గా ఎప్పుడు గ్రో అవుతారు వీళ్ళు అంటే ఫైనాన్స్ కారకుడు చంద్రుడు మూమెంట్ చేంజింగ్ ఉండాలి, ఎప్పుడు వీళ్ళు అప్డేట్ అవుతుండాలి. ఇంకోటి చంద్రుడు బాగున్నాడు వీళ్ళకి ఖచ్చితంగా ఫుడ్ రిలేటెడ్, ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ ద్వారా ధనయోగం ఉంటుంది. మూన్ బాగోలేడు, ఒక్కసారి ఆలోచించాలి దానికి సంబంధించిన చేసేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ ఎలా అంటే మనకి ధనాధిపతి ధనం ఇచ్చే కారకుడు అయితే సర్వసాధారణంగా మిథునం వారికి ఏంటంటే మంచి బిజినెస్ ఐడియాస్ ఉంటాయి, చక్కగా మంచి అంటే ఒక ప్లానింగ్ చేయాలి అంటే వాళ్ళు మనం ఒక పాయింట్ ఆలోచిస్తే వాళ్ళు వంద పాయింట్లు ఆలోచించేస్తారండి. అంటే మనం ఒక ఫార్ములా చెప్పాము, ఇది ఇలా చేస్తే జరుగుతుందని, ఇది ఇలా కాదు ఇలా తొంభై తొమ్మిది ఉన్నాయని చెప్తారు, ఇంకొక ఇంకోటి ఎక్స్ట్రా చేసి వంద ఉన్నాయని చెప్తారు. అంత గొప్ప నాలెడ్జ్ ఉంటుంది. అయితే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే థర్డ్ లార్డ్ రెవైనందుకు కొంత అంటే వీళ్ళ అభిరుచి రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది ఎక్కువగా, చిల్లరగా ఉండడం ఇష్టం ఉండదు వీళ్ళకి. ఎవరికో లగ్నం పాడైపోతే చెప్పలేము కానీ, రవి పాడైపోతే చెప్పలేము కానీ రెస్పెక్ట్ఫుల్ కమ్యూనికేషన్, మర్యాదకు ఆ మర్యాదగా ఉండేటువంటి, డిగ్నిఫైడ్గా ఉండేటువంటిది.
Dignity, manners.
ఒక అన్న కూడా అన్న తమ్ముడు కూడా ఒక రకమైనటువంటి దీంట్లో ఉండడం. సన్ బాగున్నంతసేపు ఇది చాలా బాగుంటుంది, సన్ పాడైతే మాత్రం కొంచెం ఈగో క్లాషెస్ వస్తాయి. అలాగే వీళ్ళకి స్వతహాగానే అంటే ఎవరి దగ్గరికి వీళ్ళు వెళ్ళి నేర్చుకోవాల్సిన పని ఉండదు ఏ విద్య అయినా కానీ. అంటే ఇన్బిల్ట్గా ఒక విషయాన్ని, ఇప్పుడు ఎగ్జాంపుల్ కంప్యూటర్ ఇంట్లో ఉంది, కంప్యూటర్ ఇంజనీర్ కూడా అంత అద్భుతంగా చేయలేడు. వీళ్ళ వీళ్ళ చేతిలో పది రోజులు కంప్యూటర్ ఉందనుకోండి, వీళ్ళు టక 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 షార్ట్ కట్లు తెలిసేసుకుంటారు, అది చేసుకుని ఇది చేసుకుంటారు, టక టక వచ్చేస్తుంది. అరే ఏమిటి ఎలా నేర్చుకున్నాడు ఏంటంటే స్వయం విద్యాయోగం అంటారు మిథునానికి. ఆ యోగం బ్రహ్మాండంగా ఉంటుంది మిథున లగ్నానికి. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా శుక్రగ్రహ ప్రభావాన్ని బట్టి ఒక విషయం ఉంటుంది వీళ్ళకి. అంటే లైఫ్లో మీరు చూసుకోవచ్చు, ఎనీ మిథున లగ్న ఖచ్చితంగా ఒక మిస్క్యారేజ్ అవ్వడం కానీ లేదా స్త్రీ సంతానమైన కలుగుతుంది. పురుష సంతానంగా ఉంటుంది, ఉండదని కాదు, కానీ అయితే మిస్క్యారేజ్ మిస్క్యారేజ్ అవ్వలేదంటే స్త్రీ సంతాన యోగం. స్త్రీ సంతాన యోగం కలగకుండా కేవలం పురుషులే ఉన్నారండి వీళ్ళకి అంటే వాళ్ళు దగ్గరగా ఉండరు, ఏదో కారణం చేత. అంటే దగ్గరగా ఉండే యోగం తక్కువ ఉంటుంది పురుష సంతానం అంటే. అంటే ఎలా అంటే వాళ్ళు అంటే అభాషణ అవ్వలేదు, స్త్రీ కలగలేదండి, డైరెక్ట్ పిల్లడు పుట్టాడు, తర్వాత మళ్ళీ ఆడపిల్ల పుట్టింది ఓకే, కానీ ఇద్దరు మగపిల్లలే పుట్టారు, లేకపోతే ఒకటే మగపిల్లడు ఉన్నాడంటే ఆ పిల్లవాడు వీళ్ళ నుంచి దూరంగా వెళ్తారు. అంటే అలాగా చదువు కోసమను, హాస్టల్లో వెళ్ళి చదువుకోవడము, వేరే దేశానికి వెళ్ళి చదువుకోవడము, వేరే రాష్ట్రంలో సీట్ వచ్చిందని వెళ్ళిపోవడము, లేకపోతే రేపు పొద్దున ఉద్యోగం వేరే దగ్గర వచ్చిందమ్మా నాన్న అనుకుని టుటూరు అక్కడికి వెళ్ళిపోయి ఇక్కడ ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి, రెండు రెండేళ్ళకు ఐదేళ్ళకు ఒకసారి వచ్చి వెళ్ళడం, ఇలాంటివి జరుగుతాయి వీళ్ళకి. అలాగే మంచి క్రియేటివిటీ ఉంటుంది. Because of fifth lord శుక్రుడు అయ్యాడు. సర్వసాధారణంగానే శుక్రుడై శుక్రుడికి ఫైవ్ అండ్ ట్వెల్త్ లార్డ్షిప్ వచ్చినందుకు సర్వసాధారణంగా ఈ లగ్నంలో జన్మించిన వాళ్ళకి నేను చూసింది ఏంటంటే పిల్లలు దూరంగానే సెటిల్ అవుతూ ఉంటారు ఒకటి వీళ్ళకి ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కూడా పెయిన్ రిలేటెడ్, బీపీ రిలేటెడ్, అలాగే ఏదైనా సర్జరీ అయిన రిలేటెడ్ వాళ్ళ పెయిన్ ఇద ఇలాంటివి జరుగుతుంటాయి.
అబ్రాడ్లో.
ఇలాంటి సమయంలో వీళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళు పర్టికులర్గా కందులు ఎక్కువగా దానంగా ఇస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళు రోగాన బారిని, శత్రుత్వాల బారిన పడరు. అంటే మనం ఏం చేస్తున్నాం, అగ్రెసివ్ తెచ్చుకుంటేనేమో ఆ కర్మకి కనెక్ట్ అయిపోతున్నాం, దాన్ని వదిలించుకుంటే అదేదో సామెత ఉంటుంది, మనం చెడ్డవాడు అనుకుంటే పది రూపాయలు ఖర్చు పెట్టిన దూరం పెట్టాలరా అంటారు. అర్థమైంది మీకు? వీటితో మనకు తలకాయ నొప్పి అని అనుకున్న వాడికి అప్పు ఇవ్వాలట. అప్పిస్తే వాడు ఏం చేస్తాడు, అప్పు తీర్చలేక మనల్ని వదిలేస్తాడు. అమ్మ మనం కనిపిస్తే అప్పు అడుగుతాడు రా అని.
డబ్బులు ఎప్పుడు అడుగుతాడు అని చెప్పి.
ఓకే, అలా ఏంటంటే ఇది పర్టికులర్గా వీళ్ళకి ఈ పెయిన్ రిలేటెడ్ ఉంటుంది. అయితే ఎనీ మిథున లగ్నం, మిథునం అనే కాదు, మిథునము, కన్య, ధనస్సు, మీనం, ఈ నాలుగు లగ్నాలు దిస్వభావ లగ్నాలు అంటారు. ఈ దిస్వభావ లగ్నాలకు ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే వీళ్ళు రెండు రకాలుగా ఆలోచిస్తుంటారు. ఇప్పుడు ఇలా అయితే ఎలా, ఇలా అయితే ఎలా, టూ ఆప్షన్స్ ఆల్వేస్ థింకింగ్. అంటే ఎటువైపు బాగుంది మనకి అనేది అనుక్షణం ఉంటుంది. అందులో మిథునానికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి లగ్నం దిస్వభావం ఎలా అయిందో సప్తమం కూడా దిస్వభావం. అప్పుడు అది కాక బాధకుడు. అందుకని ఏమవుతాయి సర్వసాధారణంగా వివాహము అనగానే ఇప్పుడు ఇది అవసరమా మనకి, కొంచెం లేట్గా చేసుకుందాంలే, ఇది పెద్ద బడ్డన్లాగా ఉంది అనే ఫీలింగ్ పెరుగుతుంటుంది మిథునం వారికి. మీరు గమనించండి కావాలంటే. ఇంకా అసలు మీకు ధనస్సుకి అయితే ఇంకా ఎక్కువ ఉంటుందండి. ధనస్సుకి శ్రీశాపం ఉంటుందని చెప్పాను, అదొకటి. అయితే ఇక్కడ వీళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఎవరినైనా ఒకరిని మనసులో అనుకోనో, లేకపోతే చెప్పో అంటే ప్రేమించో, లేకపోతే ప్రేమించకుండా మనసులో వన్ సైడ్ అనుకోనో కట్టవడం జరుగుతుంది. ఇది ఒకటి ఇన్బిల్ట్గా ఉన్న యోగం. ఎక్కడో వీనస్ స్ట్రాంగ్గా ఉంటే చెప్పలేము, కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ అనుకోని చెప్పలేక వదిలేయడం, చెప్పి మనకు కరెక్ట్ కాదులే అని వీళ్ళు సైడ్ అయిపోవడం, లేకపోతే వాళ్ళు సైడ్ అయిపోవడం, చెప్పి కూడా ఏదో కొన్ని సందర్భాలు వీళ్ళకి అనుకూలించకపోవడం వల్ల దూరం అవ్వడం కూడా జరుగుతుంది వీళ్ళకి. కాకపోతే వీళ్ళకి వచ్చే జీవిత భాగస్వామి మాత్రం కొంచెం ఎలా ఉంటుందంటే వీళ్ళకి స్టార్టింగ్లో మ్యారేజ్ అయిన తర్వాత కొంత డిఫికల్టీస్ ఎదుర్కొంటారు. ఎక్కడో సెవెంత్ లార్డ్ are మహాదశ అంతర్దశ నాదులు అద్భుతమైన విపరీత రాజయోగాల్లోనూ నీచభంగ రాజయోగాల్లో ఉంటే తప్ప నార్మల్గా ఏంటంటే మిథునం వారికి స్టార్టింగ్ వివాహమైన కొంతకాలం కొంత హర్డిల్స్ ఎదుర్కొని తర్వాత అద్భుతమైన దీంట్లోకి వెళ్తారు. అలాగే వీళ్ళకు వచ్చినటువంటి జీవిత జీవిత భాగస్వామి మంచి గైడింగ్ నేచర్ ఉన్న అమ్మాయి వస్తుంది. అద్భుతమైన గైడింగ్, ఎప్పుడు చదువుతూ ఉండడం. మీరు గమనించండి, ఎనీ మిథున లగ్న వీళ్ళు చదువుతారు. వీళ్ళకి వచ్చే జీవిత భాగస్వామి ఏదో ఒక ట్రైనింగ్ కోసం ఏదో ఒకటి చదవడం, ఏదో ఒక బుక్స్ ఉండడం, ఎప్పుడు బుక్స్ ఉంటుంటాయి వీళ్ళ జీవిత భాగస్వామి. ఇంకేదో కోర్స్ చేస్తున్నా అంటారు, బ్యాంకింగ్ కోర్స్ అంటారు, ఆ కోర్స్ అంటారు, ఈ కోర్స్ అంటారు, లేకపోతే ఇవన్నీ కాదనుకుంటే స్పిరిచువల్ రిలేటెడ్ చదువుతూ ఉంటారు వీళ్ళ జీవిత భాగస్వామి. అంత ఇదిగా ఉంటూ ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళ కెరియర్ అండి, అంటే వీళ్ళకి వీళ్ళకి ఉండే అద్భుతమైనటువంటి ఒక ఒక్కొక్క దానికి ఒక్కొక్క కర్మ అనేటువంటిది ఉంటుంది. అది పర్సనల్ చార్ట్లో అయితే ఇంకా క్లియర్గా ఉంటుంది. అంటే ఏ గ్రహం వక్రించింది, అసలు ఈ జీవుడు ఎందుకు పుట్టాడు, అసలు ఏం జరుగుతుందని చెప్పడానికి వాళ్ళ పర్సనల్ చార్ట్ తీసుకుంటాం. కానీ వీళ్ళ కర్మ ఎప్పుడు పోతుంది అంటే ఎవరికైనా ఏదైనా బోధించడం వల్ల పోతుంది.
జ్ఞాన నాలెడ్జ్ ట్రాన్స్ఫర్.
సర్వీస్ ఇవ్వాలి, సర్వీస్ ప్రేమగా ఒక సర్వీస్ ఇవ్వడం, లేదా ఏదైనా బోధించు, అప్పుడే మీరు బాధలు తగ్గుతాయి. నీకున్న నాలెడ్జ్ని ఏదైనా నువ్వు డబ్బు తీసుకో, దానికి తగ్గ జస్ట్ జాగ్రత్తగా తీసుకొని కనుక నువ్వు చేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి వీళ్ళ లైఫ్లో. వీళ్ళు ఎక్కువగా లలితా సహస్రనామాలు చేస్తుండాలి. మిథునం వారికి సర్వసాధారణంగా బుధుడు శుక్రుడు మంచివాడు కాబట్టి బుధ శుక్రవారాలు అఫ్లిక్షన్ అవ్వకపోతే బుధ శుక్రవారాలు మనం లక్కీ డేస్గా తీసుకోవచ్చు. సో అట్లా అయితే ఇది పర్సనల్ చార్ట్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి పర్టికులర్గా మిథున లగ్నం అయినప్పటికీ మనం కొన్ని శుభులు అనుకున్న పాపులుగాను పాపులు అనుకున్న శుభులుగా కూడా మారిపోతుంటారు. అట్లా
సో ఏదైనా ఆలయాలు పర్టికులర్గా దర్శిస్తే బాగుంటుంది అంటారా? ఏదైనా
అమ్మవారి ఆలయాలని దర్శించుకోవడం, దత్తాత్రేయుని ఆలయాలు దర్శించుకోవడం వీళ్ళకి శుభాన్ని ఇస్తుంది. దోషం పోవాలి అంటే లక్ష్మీ నరసింహ ఆంజనేయ స్వామి ఆలయం, స్కందుని ఆలయం, సర్పాలయాలను కనుక దర్శించుకున్నట్లయి అక్కడ ఏదైనా సేవ చేయగలిగితే వీళ్ళకి పూర్వజన్మ కర్మ దోషాలు పోతాయి.
మిథున రాశి వీళ్ళందరికీ కూడా ఓవరాల్గా వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేది కళ్ళకు కట్టినట్టు వివరించారు సార్. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.